Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల కాలంలో కల్తీ మద్యం అని చెప్పి సరే పట్టుకున్నటువంటిది జనార్దన్ రాయుడు ఇష్యూనా, దాంట్లో జోగి రమేష్ ఉన్నాడా, జోగి రమేష్ కాకుండా వసంత కృష్ణప్రసాద్ గారు ఉన్నారా, ఆర్ఎల్స్ ఇంకెవరున్నారు, తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో, అసలు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనే దాని మీద ఇప్పటికే చాలా కథనాలు మనం మాట్లాడుకున్నాం. ఇది కొత్తగా క్యూఆర్ కోడ్ అని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక ఫెసిలిటీని ప్రవేశపెట్టింది. స్మార్ట్ ఫోన్లో ఈ లిక్కర్ ఏదైతే ఉందో దాన్ని క్యూఆర్ కోడ్ ఉంటే దాన్ని కోడ్ని కనుక యాక్సెస్ చేస్తూ అది ఎప్పుడు తయారైంది, ఎక్కడ తయారైంది, దాని డేట్ ఎంత, డిపో నుంచి ఎప్పుడు వచ్చింది, డీటెయిల్స్ అనే దాంట్లో చూడొచ్చు మీరు. మొత్తం అంతా కూడా దీన్ని కంప్యూటరీకరణ చేశాము. ఆ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయని చెప్పి ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. ఎలా పనిచేస్తుంది ఏంటి అనే దాని మీద కూడా అవగాహన సదస్సులు ఇవన్నీ కూడా, అంటే సదస్సులు in the sense media houses తోటి మిగతా వాళ్ళతోటి స్వయంగా ఆయన కొన్నిసార్లు ఇవన్నీ చెప్పడం జరిగింది. దీని మీద మొన్నటికి మొన్న మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ, ఫోన్లు నా దగ్గర అంటే నాకు, కొల్లు రవీంద్రకి, లేదంటే ఆర్ఎల్స్ ఇంకో నలుగురు దగ్గర వీళ్ళ దగ్గర ఉంటాయి, చాటంత ఫోన్లు ఇలా ఉంటాయి, మనం అంటే క్యూఆర్ కోడ్ ఇవన్నీ స్కాన్ చేస్తాం తెలుసుకుంటాం. తొంభై తొమ్మిది రూపాయలకి రోజంతా కష్టపడి సాయంత్రం వచ్చి తొంభై తొమ్మిది రూపాయలకి ఓ బుడ్డి కొనుక్కునే వాడి దగ్గర ఇంత చాటంత ఫోన్లును ఇవన్నీ ఉంటాయి అంటే ఓకే పోనీ లాజిక్ ఉందని అనుకున్నాం, ఫైన్ అక్కడ వరకు. బట్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద ఆయనే నిలబడకపోతే ఎలా అనుకోవాలి? ఇప్పుడు నేను ఆయనకి పాజిటివ్గానే మాట్లాడుతున్నా, బట్ ఆయన చేసిన ఆరోపణల్ని ఆయనే ఖండిస్తూ నేను నేను అసలు ఈ మాట మీద నిలబడినంటే ఆయన గురించి మంచి చెప్పిన దానికి ఇక అర్థమే ఉంది. సో ఇప్పుడు ఆయన క్యూఆర్ కోడ్ ప్రకటన చేసింది ఏదైతే ఉందో అది బూమరాంగ్ అయింది, ఆయనే చేసుకున్నారు దాన్ని. పేర్ని నాని గారు అన్న దాని ప్రకారం కూటమి ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి క్యూఆర్ కోడ్లు ఎవడికి ఉపయోగం అని ఆయన అడిగారు. నా దగ్గర అంటే ఫోన్ ఉంది, చీప్ లిక్కర్ కొంటాను, ఇంకోటి కొంటాను, నేను స్కాన్ చేసుకుని చూసుకుంటా, కల్తీయా లేదా నేను తెలుసుకుంటా. రోజుకి తొంభై తొమ్మిది రూపాయలు పెట్టుకునేవాడు వాడి దగ్గర ఇంత ఇంత ఫోన్లు ఎక్కడ ఉంటాయి, వాడు అందులో క్యూఆర్ కోడ్ చూసుకొని దాని బ్యాచ్ డేట్ ఇవన్నీ ఇంగ్లీష్లో ఏమని చదువుతాడు, ఏం తెలుస్తుంది, ఇది కాదా మోసం చేయడం అని అన్నారు. వెల్ సెట్, బాగుంది. మరి ఇప్పుడు వచ్చి ఇంకోటి అంటారు, అసలు క్యూఆర్ కోడ్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఉంది, క్యూఆర్ కోడ్లు అనేవి దాంట్లోనే ఉన్నాయి, మేమే తీసుకొచ్చాము, ప్రతి ఒక్కళ్ళకి దానికి అప్లికేషన్ కూడా ఉండింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మళ్ళీ అది క్వాలిటీ మద్యం అని తేలుతుంది, మనం ఇచ్చేటువంటి మద్యం కల్తీ మద్యం కదా, ఇది ప్రజలకు తెలిసిపోతుందేమో అనేటువంటి దాంతో ఈ పదహారు పదిహేడు నెలల పాటు ఈ సరఫరా చేసినటువంటి మద్యం ఇదంతా కూడా క్యూఆర్ కోడ్ లేకుండా చేశారు అంటే ఇగో ఇక్కడే కల్తీ జరిగిపోయింది. మేము ఉన్నప్పుడు ఐదేళ్లలో కూడా ఏదైతే మద్యం సరఫరాలు చేసామో వాటికి సంబంధించి క్యూఆర్ స్కానర్లు ప్రతి దాంట్లో మేము పెట్టాము అని చెప్పి ఆయనే చెప్పారు. ఈ కూటమి వచ్చిన తర్వాత తీసేసింది, ఇప్పుడు వాళ్ళ దందాలు బయటపడిన తర్వాతే మళ్ళీ క్యూఆర్ స్కానర్ ఇదే అని పెట్టారట. మరి ఇది కాదా బూమరంగ్ అంటే?
మరి ఐదేళ్లలో నిజంగానే క్యూఆర్ స్కానర్ ఇవన్నీ ఉండుంటే, I have the pictures అండి, మేబీ నా సర్వర్లో లేనట్టున్నాయి, ఇప్పుడు డిలీట్ అయినట్టున్నాయి అవి. రేపు దొరికితే మళ్ళీ ఈసారి మాట్లాడేటప్పుడు చూపిస్తాను మీకు అవన్నీ కూడా. మేము ఆ రోజుల్లో కలెక్ట్ చేసినటువంటి శాంపిల్స్ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా క్యూఆర్ స్కానర్లు అనేవి దీంట్లో ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏంటి అనే దానికి కూడా దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆముదాలపాడు, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మేము శాంపిల్స్ కలెక్ట్ చేసినప్పుడు టైం ఎంత ఏంటి, గ్రీన్ చాయిస్ అనేటువంటిది, ఆ గ్రీన్ చాయిస్ అనేటువంటి లేబుల్కి సంబంధించి ఈ పైన కనిపిస్తుంది చూసారా, క్యూఆర్ స్కానర్ అనమాట ఇది. దానికి ఆ ట్యాగ్ ఏదైతే ఉందో అది కూడా ఇలాగా చాలా వరకు ఇప్పుడు చూపించిన దాని మీద ఉందా, ఇక్కడికి వచ్చేసరికి వీటి మీద ఎక్కడ క్యూఆర్ స్కానర్ అనేది కనిపించట్లా, ఓన్లీ బార్ కోడ్ ఒకటే ఉంది. నూట యాభై రూపాయలు. ఇది నెల్లూరులో ఆ రోజుల్లో కొన్నటువంటి బాటిల్. ఓన్లీ కొన్నిటి మీద ఉంది, కొన్నిటి మీద లేదు. సో ఒక రకంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యానానికి, ఆయన చెప్పినటువంటి దానికి, ఇగో ఇంకా మేము ఎస్జిఎస్ ల్యాబొరేటరీకి గుడ్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇంకొక బ్రాండ్ పంపిస్తే దాని మీద కూడా క్యూఆర్ కోడ్ అనేది లేదు. We have everything details. ఆ రోజు మేము సెలెక్ట్ చేసి పంపించి టెస్టులు చేయించిన దానికి. సో ఇక్కడ నాన్నగారి పాయింట్లో పాపం ఏంటంటే, ఆయన నిజంగా మొన్న మాట్లాడిన స్టాండ్ మీదే, మా దగ్గర ఫోన్లు ఎక్కడ ఉంటాయా పేదల దగ్గర, వాళ్ళు స్కాన్ చేయలేరు, మీరు ఏమమ్ముతున్నారో వాళ్ళకి ఏం తెలుస్తుంది అన్న స్టాండ్ మీద నించి ఉంటే నిజంగానే ప్రభుత్వానికి సమాధానం చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండేది కాదు, తలదించుకోవాల్సి వచ్చేది. కానీ ఇక్కడ మళ్ళీ వచ్చి ఈరోజు మా హయాంలోనే క్యూఆర్ స్కానర్లు ఉన్నాయి అంటే, మరి మీ హయాంలో క్యూఆర్ స్కానర్లు ఉన్నప్పుడు అంటే అప్పుడు యాప్ లేదా, స్కానర్ ఊరికే నామకే వాస్తే పెట్టారా, లేదంటే ఆ స్కానర్లు వేరే ఏమైనా పర్పస్గా పెట్టారా అని చెప్పి అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. సో సబ్జెక్ట్ అనేది మాట్లాడుకునేటప్పుడు లేదంటే తీసుకునేటప్పుడు మన్ మాజీ మంత్రులుగా పనిచేశారు కాబట్టి, అందులోనూ లిక్కర్కి సంబంధించి కాబట్టి, అసలు ఎక్సైజ్ మినిస్టర్ నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన ఈ క్యూఆర్ స్కానర్లు అంటే ఏంటో, డిస్టిలరీలు ఏంటో, ఎక్కడి నుంచి వచ్చాయో, ఎంతెంత తయారు చేశారో, ఇథైల్ ఆల్కహాల్ ఎక్కడి నుంచి వచ్చిందో, మొలాసిస్ ఎక్కడుందో, చెరుకు పంట ఎక్కడుందో, వీటన్ని డీటెయిల్స్ కూడా పాపం ఆయనకి మాత్రం తెలీదు. ఐఎన్పిఆర్ సమాచార మంత్రిత్వ శాఖ పనిచేసినటువంటి పేర్ని నాని గారికి మాత్రం ఈ డీటెయిల్స్ అన్ని, క్యూఆర్ కోడ్ వీటన్నిటిలో మేము ఏం చేసామనేది అన్ని వివరాలు ఆయనకి మాత్రం చాలా స్పష్టంగా తెలిసాయి. మరి ఎలాగ నేను ఆయన సమర్థించాలి? రెండు వెర్షన్స్ ఆయనే చెప్తూ ఉంటే, అట్లీస్ట్ ఆయన హయాంలో వారి వారి ప్రభుత్వ హయాంలో అమ్మినటువంటి బాటిల్స్ మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఏమొస్తుంది అనేటువంటి వివరాలు కనుక ఆయన చెప్పి ఉన్నట్లయితే డెఫినెట్గా వాళ్ళ గురించి మద్దతుగా మాట్లాడుండేవాళ్ళం. కానీ ఇక్కడ వాళ్ళంతట వాళ్ళే ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చి, అది డబ్బుల గురించా ఇంకో దాని గురించా తెలియదు, పార్టీలో టికెట్లు తెచ్చుకొని ఈ కల్తీ మద్యం వ్యవహారం అంతా చేసినటువంటి వాళ్ళు, అలాగే ఐదేళ్లలో ఐదు వందల కోట్ల రూపాయలు దందా చేసినటువంటి వాళ్ళు, మూడున్నరేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఏడాదిన్నరేమో ఇక్కడ కూటమి హయాంలో చేసినటువంటి వాళ్ళు, వీళ్ళకి అధికారులు ఎవరైతే తొత్తులుగా పనిచేశారో, పని చేస్తున్నారో ఉన్నటువంటి అధికారులు, మరి వీళ్ళ గురించి కదా యాక్చువల్గా చర్చ జరిగి మొత్తం వాస్తవాలన్నీ బయట పెట్టాల్సింది. ఎలా అయిపోయిందంటే పరిస్థితి, తిలా పాపం తలా పిడికాడు అన్నట్టుగా ఈ కల్తీ లిక్కర్ వ్యవహారంలో ఆ రోజుల్లో వాళ్ళకి ఈ రోజుల్లో వీళ్ళకి అన్నట్టుగా ఉంది. మరి దీంట్లో పూర్తి వాస్తవాలు సిబిఐ ఎంక్వైరీ వేసినా కూడా బయటికి రావు. మరి ఇంక ఏ ఎంక్వైరీ వేయాలి? సిట్టింగ్ జడ్జి గారిని ఏమన్నా పెట్టాలి, సుప్రీంకోర్టు జడ్జి గారిని, లేదు పార్లమెంట్ కమిటీ వాళ్ళు వచ్చి ఏమన్నా దీనికి చేయాలా తెలియట్లేదు. సో పేర్ని నాని గారిది అయితే ఈ క్యూఆర్ కోడ్ బూమరాంగ్ అయింది. ప్రెస్ మీట్లు పెట్టే ముందు అసలు మన హయాంలో ఉన్న క్యూఆర్ కోడ్లకి వివరాలు ఏంటి అనేది చూసుకుని ఆయన పెట్టుంటే ఈరోజు నిజంగా ప్రభుత్వం ఇరుకుని పడి ఉండేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.